హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో నువ్వులు క్యాప్సికమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి, ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అది కొంచెం హీట్ అయ్యాక పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు ఏ కర్రీలో అన్నా వేసుకోవచ్చండి, మసాలాలు మిక్స్ చేసి హెల్త్కి కూడా చాలా మంచిది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి వేసుకుంటున్నాను, ఎండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. వాటన్నిటినీ బాగా దోరగా వేయించేసుకుందాం. బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. అందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నానండి, కొన్ని ధనియాలు, వెల్లుల్లి రేకలు, కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ చేసేసుకుందాం వాటిని. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా మినప్పప్పు వేసుకుంటున్నాను. అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అందులోనే రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆనియన్స్ దోరగా వేగినాయి కదా, ఇప్పుడు క్యాప్సికమ్ వేసేసుకుంటున్నాను. క్యాప్సికమ్ కూడా కొంతసేపు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. క్యాప్సికమ్ ఆయిల్లో బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా నువ్వులు, ఆ పేస్ట్ని అందులో వేసేసుకుందాం. క్యాప్సికంలో నువ్వుల పేస్ట్ వేసుకున్నాం కదండి, అది కొంతసేపు ఉడికించుకుంటే ఆ టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. క్యాప్సికమ్ బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు అందులో చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకుందాం. అందులో ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. నేను ముందుగా మిక్స్ చేసుకున్నాను కదా మసాలా, ఆ వాటర్ని వేసుకున్నాను. వాటర్ని వేసేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పును వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఉడికించేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు కర్రీ దగ్గర పడింది కదా, ఒకసారి క్యాప్సికమ్ ఉడికిందో లేదో చూసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా నువ్వుల క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.